అందరికీ నమస్కారం. ఈ వీడియో మనందరికీ కూడా చాలా ముఖ్యమైనది, ప్రతి భారతీయుడికి. కనుక చివరి వరకు చూడండి, ఎన్నో తెలియని విషయాలు తెలుస్తాయి. తెలుసుకోవాల్సిన, నిత్యము గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు తెలుస్తాయి ఒక మహానుభావుడి గురించి. మన భారత ప్రియతమ మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి మాటల్లో సావర్కర్ అంటే తేజస్సు, సావర్కర్ అంటే త్యాగం, సావర్కర్ అంటే తపస్సు, సావర్కర్ అంటే తత్వం, సావర్కర్ అంటే తర్కం, సావర్కర్ అంటే వికాసం, సావర్కర్ అంటే అగ్నిశిఖ, సావర్కర్ అంటే ఎక్కుపెట్టిన బాణం, సావర్కర్ అంటే ఎత్తిపెట్టిన ఖడ్గం, సావర్కర్ అంటే సంఘటనా శక్తి, సావర్కర్ అంటే స్థితప్రజ్ఞుడు. మాతృభూమి కోసం విషాన్ని సైతం చాయ్ తాగినంత సులభంగా తీసుకోగలడు. సావర్కర్ ప్రఖర జాతీయవాది. జీవితంలోని క్షణ క్షణం, శరీరంలోని కణం కణం మాతృభూమి కోసం అర్పించే తత్వం కలవాడు. సావర్కర్ ఒక మహాసముద్రమైతే మనం అందులోని ఒక బిందువు మాత్రమే. ఆ జాతీయవాద సంద్రపు కణకణంలో ఒకే గుణం, ఒకే క్షమత మూర్తీభవించినవాడు. అటువంటి సావర్కర్ను మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆలోచన ధోరణిని విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఆయన సందేశాన్ని ప్రతి ఇంటికి, ప్రతి గుండెకి చేర్చాలి. ఇలా వాజ్పేయి గారి నుండి మొదలుకొని నాడు ఇంగ్లాండు నడిబొడ్డున కర్జన్ వైలీని మట్టుబెట్టిన విప్లవ వీరుడు మదన్ లాల్ ధీంగ్రా వరకు ఎందరికో ఆదర్శం స్వాతంత్ర్య వీర సావర్కర్. ఆంగ్ల పోలీసుల కన్నుగప్పి ఓడ నుంచి సముద్రంలోకి దూకి దాన్ని ఈదిన సాహసి సావర్కర్. కవిగా, రచయితగా, సంఘ సంస్కర్తగా, విప్లవ యోధుడుగా, త్యాగశీలిగా తన జీవితాన్ని భరతమాత పాదాల చెంత అర్పించిన ప్రేరణ దాత సావర్కర్. ఈ దేశం నుండి ఆంగ్లేయులను తన్ని తరిమివేసేదాకా తాను విశ్రమించబోనని, దానికోసం తన వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబాన్ని, బంధువుల్ని, ఆఖరికి ప్రాణాలను సైతం త్యాగం చేస్తానని అర్ధరాత్రి పూట దుర్గామాత పాదాల ముందు నూనూగు మీసాల నూతన యవ్వనంలో ప్రతిన బూని ఆజన్మాంతం పాలించినటువంటి ధీరుడు సావర్కర్. భారత ధార్మిక సాంస్కృతిక విప్లవకర్త స్వామి దయానంద సరస్వతి, సాయుధ పోరాట యోధుడు వాసుదేవ బల్వంత్ ఫడకేలు స్వర్గస్థులైన సంవత్సరం 1883. అదే సంవత్సరం మే 28న వారి అంశగా అన్నట్లుగా వినాయక దామోదర సావర్కర్ నాటి బొంబాయి ప్రెసిడెన్సీ నాసిక్ జిల్లాలోని భాగూర్లో జన్మించారు. సావర్కర్ 10 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడే తల్లి రాధాబాయి కలరా వ్యాధితో కన్నుమూశారు. తనకు చిన్నప్పటి నుండి రామాయణ, మహాభారతాలు, రాణా ప్రతాప్, వీర శివాజీ, పీష్వా వీరగాథలు వినిపించినటువంటి తండ్రి దామోదర పంత్ కూడా తల్లి మరణించినటువంటి 6 ఏళ్లకు ప్లేగు వ్యాధితో తుది శ్వాస విడిచారు. 16 ఏళ్ల వయస్సులో తల్లిదండ్రులను కోల్పోయి అన్న సంరక్షణలో పెరిగారు. పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్లుగా 10 ఏళ్ల వయస్సులోనే నాటి సామాజిక స్థితిగతులపై సావర్కర్ కవితలను నాటి మహారాష్ట్రలోని ప్రముఖ పత్రికలు ప్రచురించాయి. ఈ మహాకవిని అప్పటి పత్రికా సంపాదకులు జస్ట్ 10 ఏళ్ల బాలుడు కదా అని చెప్పి గుర్తించలేదు.
కానీ ఆ రచనా వ్యాసంగం అలా కొనసాగి కొనసాగి తరువాత కాలంలో ఎందరికో స్ఫూర్తినిచ్చింది. The Indian War of Independence 1857 అనే గ్రంథం అప్పట్లో సంచలనం. నిజమైన భారతీయ చరిత్ర ఎలా ఉండాలో, ఎలా ఉంటుందో తెలియజెప్పిన గ్రంథం అది. అదేవిధంగా 6 స్వర్ణపత్రాలు, హిందూ పదపాదుషాహి, పానీపట్టు చరిత్ర, అండమాన్లో ఆజన్మాంతం వంటి రచనలు కూడా చాలా చాలా ప్రత్యేకమైనవి, ప్రేరణదాయకమైనవి. 1911 నుంచి 1921 వరకు అండమాన్లో కఠిన జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు కూడా ఆయన తన రచనా వ్యాసంగాన్ని ఆపలేదు. హిందూయిజం అనే పుస్తకాన్ని రచించారు. అలాగే జైలు గోడలే కాగితాలుగా, ఇనుప మేకు కలముగా అనేక కవితలు వ్రాశారు. ఇలా బాల్యం నుండి వృద్ధాప్యం వరకు తన రచనా వ్యాసంగాన్ని కొనసాగించి ఎందరెందరికో ప్రేరణదాతగా నిలిచారు. తన 10 ఏళ్ల వయస్సులో బొంబాయి ఆజంగఢ్లో మత కలహాలు బాల సావర్కర్ను తీవ్రంగా కలిచివేశాయి. హిందూ సమాజం సంఘటితం అయితేనే వీటిని అణచవచ్చు అని చిన్ననాడే భావించారు. తోటి బాలురులను ఏకం చేసి వాటిని ఐకమత్యంగా ఎలా ఎదుర్కోవాలో చూపినటువంటి సంఘటన శీలి సావర్కర్. చిన్ననాడు చూపినటువంటి ఆ సంఘటన నైపుణ్యమే 1999లో మిత్రమేళ స్థాపనకు, ఆ తర్వాత అభినవ భారత సంస్థ ఏర్పాటుకు, క్రమేపీ హిందూ మహాసభ సంస్థాపన వరకు కొనసాగి తన సంఘటనా నైపుణ్యంతో ఎందరెందరో విప్లవ వీరులను తయారు చేసిన అద్భుత సంఘటన శీలి మన సావర్కర్. ఇప్పటి కరోనా మహమ్మారిలాగా నాడు ప్లేగు వ్యాధి జనాలందరినీ కబళిస్తున్నటువంటి రోజులవి. ప్లేగు వ్యాధికి గురై మరణం సంభవిస్తే ఆ శవాలను తీసుకువెళ్ళడానికి ఏ ఇంటి నుంచి కూడా మనుషులు వచ్చేవారు కాదు. అప్పుడు సావర్కర్ సారథ్యంలోని మిత్రమేళ అధిక సంఖ్యలో శవదహనాలు చేసింది. ఒకసారి విపరీతంగా అలసిపోయినటువంటి సావర్కర్ రుద్రభూమి శ్మశానంలో నిద్రపోయాడు. దీన్ని బట్టి మనకు సావర్కర్ సేవా తత్పరత అర్థమవుతుంది. బాలగంగాధర్ తిలక్ ఆధ్వర్యంలో పూణే నగరంలో నిర్వహించినటువంటి విదేశీ వస్త్రదహనం కార్యక్రమంలో సావర్కర్ ఉపన్యాసం పిల్లలు పెద్దలు అందరినీ కూడా ఊపేసింది. పత్రికల వార్తల నిండా సావర్కర్ ఉపన్యాసమే. పోలీసులు కూడా ఆ 20 ఏళ్ల యువకుని ప్రసంగానికి దిగ్భ్రమ చెందారు. 1906 ఫిబ్రవరి అభినవ భారత సంస్థలో ఆయన చేసినటువంటి ప్రసంగానికి ప్రభావితులై ఎందరెందరో యువకులు విప్లవ మార్గం పట్టారు. శ్యామ్జీ కృష్ణవర్మ స్కాలర్షిప్తో బారిస్టర్ చదువు కోసం లండన్ వెళ్లి అక్కడ ఫ్రీ ఇండియా సొసైటీ స్థాపించి భాయ్ పరమానంద్, లాలా హరదయాల్, వీరేంద్రనాథ్ చటోపాధ్యాయ, వివిఎస్ అయ్యర్, తొలిసారి స్వాతంత్ర్య పతాకాన్ని విదేశీ గడ్డపై ప్రదర్శించినటువంటి మేడం కామా, బాంబు తయారు చేసిన సేనాపతి బాపట్, ఇంగ్లీష్ అధికారిని ఇంగ్లాండ్లోనే చంపిన మదన్ లాల్ ధీంగ్రా, నాసిక్ జిల్లా కలెక్టర్ను చంపినటువంటి అనంత లక్ష్మణ కంఢరే, వైస్రాయ్ లార్డ్ మింటోపై దాడి చేసినటువంటి నారాయణరావు వరకు ఎందరెందరో వీరులకు విప్లవ మార్గదర్శిగా మారారు. సావర్కర్ ప్రేరణతో 1908 ఏప్రిల్ 30న యువ కిశోరాలు ఖుదీరాం బోస్, కన్హయ్యలాల్ దత్తా, సత్యేంద్రనాథ్ బోస్లు ఇంగ్లీషు వారిపై బాంబులు వేసి ఉరికంబాలెక్కారు. తాను లండన్లో ఉన్నప్పుడు ఇండియా హౌస్ వంటవాడితో 20 పిస్టళ్ళు భారత్కు పంపించాడు. ఆంగ్ల ప్రభుత్వ వీర విధేయ భారతీయులు కొందరు మదన్లాల్ ధీంగ్రాను తప్పుబడుతూ తీర్మానం చేస్తే దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి విప్లవ వీరులకు అండగా నిలిచారు సావర్కర్. లండన్లో బారిస్టర్ చదువు పూర్తి చేసిన పట్టా ఇవ్వడానికి అక్కడి అధికారులు నిరాకరిస్తూ రాజకీయాల్లో పాల్గొనను అని హామీ పత్రం ఇస్తేనే పట్టా ఇస్తాము అంటే, మీరిచ్చే ఆ విలువలేని పట్టా కోసం నేను ఇక్కడికి రాలేదు, నా దేశ స్వతంత్రమే నాకు ధ్యేయం, మీరు చెప్పిన హామీ పత్రం రాసి ఇవ్వను అని తిరస్కరించారు. మరో సందర్భంలో తాను యావజ్జీవ శిక్షను అనుభవిస్తున్నప్పుడు భార్య తనను చూడ్డానికి వచ్చి ఏడుస్తుంటే నన్ను చూసి అయ్యో ఇలా ఎందుకయింది అని చింతించకు, సంతానం కనడం, సుఖంగా సంపాదించటం మాత్రమే జీవితం కాదు, పక్షులు కూడా ఆ పని చేస్తాయి, మానవులం మనం దేశం కోసం మనల్ని త్యాగం చేయాలి అని ఉద్బోధించాడు. తన ఆస్తిని ఆంగ్లేయ ప్రభుత్వం స్వాధీనం చేసుకోగా స్వాతంత్ర్యం అనంతరం దాన్ని తిరిగి తీసుకునే ఆలోచన చేయకుండా దేశమంతా నాదే అయినప్పుడు కొన్ని ఎకరాల భూమి నాది కాకుండా పోతేనేమి అని నిర్వికారముగా దేశ సేవ చేసినటువంటి త్యాగశీలి సావర్కర్. జైలు నుండి విడుదలయ్యాక సావర్కర్ హిందూ సమాజాన్ని సంఘటితం చేసి అంటరానితనాన్ని రూపుమాపాలి అనుకున్నారు. 1924లో మిత్రులతో కలిసి రత్నగిరిలో శివాజీ ఉత్సవాలను నిర్వహించారు. పాఠశాలలో అన్ని వర్గాల కులాల వారు చదువుకునేలా ఒత్తిడి తెచ్చి సాధించారు. బలవంతపు మత మార్పిడి జరిగిన వారిని శుద్ధి కార్యక్రమం ద్వారా తిరిగి హిందుత్వంలోకి ఆహ్వానించారు. 1925లో హరిజనులకు దేవాలయ ప్రవేశ ఉద్యమం మొదలుపెట్టి రత్నగిరిలోని ప్రసిద్ధ విఠోబా దేవాలయంలో హరిజనులతో సమావేశం జరిపారు. రత్నగిరిలో జరిగినటువంటి దళిత సభలో నిమ్నజాతుల నేత రాజభోజు మాట్లాడుతూ సావర్కర్ను గొప్ప విప్లవాత్మక సంస్కర్త అని కీర్తించారు. 1931లో రత్నగిరిలో పతిత పావన దేవాలయం నిర్మించారు. స్వార్థపూరిత ఆనందం కోసం ఆయన సిద్ధాంతాలను, నమ్మకాలను, ఆదర్శాలను వదులుకోలేదు. అవకాశవాదిగా మారి పదవులను పొందలేదు. భరతజాతి అన్ని విధాల బల ప్రభావాలతో తులతూగాలని సావర్కర్ కన్న కలలను నిజం చేద్దాం. మరి అటువంటి సావర్కర్ గురించి మనకి తెలియకుండా చేసినటువంటి వారు ఎవరు? ఎందుకు చేశారు అలా? ఆయన అంతటి ద్రోహం ఏం చేశాడు ఈ దేశానికి? ఆయన గురించి తెలిస్తే అందరూ జాతీయవాదులు అవుతారు, అందరూ హిందుత్వవాదులు అవుతారు, తమ దేశం గురించి ధర్మం గురించి సంఘటితమవుతారు అనే భయంతోనే ఇతని చరిత్రని దూరంగా మనకి పెట్టేశారనమాట. అలాగే ఇంకొన్ని వక్రభాష్యాలు కూడా చెప్పడం, ఉదాహరణకు బ్రిటిష్ వాళ్లకు క్షమాపణ పత్రాలు రాయడం ఇలాంటివి చేశారు, బ్రిటిష్ వాళ్లకు లొంగిపోయాడు, అమ్ముడుపోయాడు లాంటి మాటలు. అలా అనుకుంటే చాలామంది స్వాతంత్ర్య సమరయోధులు అన్న వాళ్ళు అటువంటి పనే చేశారు. అక్కడ పరమోన్నత లక్ష్యం మన అవసరం దేశం కోసం. అక్కడి నుంచి వాళ్ళ బందీ నుంచి విడిపోవాలి, విడి అక్కడ జనాల్లోకి చేరి అందరిలో కూడా ఐక్యతను నింపి స్వాతంత్రం కోసం పోరాడాలి. అలా కాకుండా నేను రాయను అని అక్కడ ఇగోని ప్రదర్శిస్తే వ్యూహాన్ని విడిచి ఆటోమేటిక్గా మన ద్వారా జరగాల్సినటువంటి కార్యక్రమం జరగదు కదా. ఇవన్నీ కూడా మనకు అనవసరం. మనకి నచ్చని వాడిని నిందించాలి. అతను దేశం కోసం ఎంత త్యాగం చేసినా కూడా పక్కన పెట్టేసి విస్మరించాలి. కానీ మనం అలా చేయకూడదు. చేయకూడదు అంటే ఇటువంటి వీడియోని 10 మందికి షేర్ చేయాలి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇటువంటి కథనాలు వచ్చేటప్పుడు వీక్షించి అవి కూడా 10 మందికి షేర్ చేయాలి. జై హింద్, జై భారత్.